Hare Krishna, welcome to Kannayya's. నిన్న మనం పన్నీర్ బటర్ మసాలా చేసుకున్నాం. దాని కాంబినేషన్గా ఆలు బటర్ నాన్ చేసుకోబోతున్నాం ఈరోజు. ముందుగా రెండు కప్పుల మైదా తీసుకోవాలి. అది ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడరు, తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, తర్వాత దాంట్లో ఒక రెండు టీ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. దానికి నేను చేసుకున్న పన్నీర్ బటర్ మసాలాకి ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది. దాంట్లో ఆలు ఒక నాలుగు ఆలు మీడియం సైజు ఆలులు తీసుకొని ఉడకబెట్టుకొని బాగా మెత్తగా ఉడకబెట్టుకొని ఇలాగా మెత్తగా పేస్ట్లా చేసుకొని అది పిండిలో వేసి కలుపుకోవడమే. బాగా ఇది ఎంత బాగా కలిపితే అంత మెత్తగా వస్తాయి, చాలా బాగుంటుంది. ఇది గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పుతో కూడా రెండు హెల్తీగా ఉంటుంది. అది కూడా చేసుకోవచ్చు. అది కూడా ఒకసారి చేసి పెడతాను. ఇలాగా బాగా మెత్తగా కలుపుకోవాలి. దీనికి పాలతోటే కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఒక టీ స్పూను పంచదార కూడా వేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ పోయింది. తర్వాత దీంట్లో మా వేడి చేసుకున్న పాలు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ హాఫ్ కప్పు వేడి చేసుకొని మరగబెట్టుకొని చల్లార్చిన పాలని ఒక హాఫ్ కప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇగో ఇలాగ బాగా కలుపుకోవాలి. కొంచెం అంటుకున్నట్టుగానే కలుపుకోవాలి, మరీ డ్రైగా కాకుండా కలుపుకోవాలి. దాంట్లోకి ఒక టీ స్పూను బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకొని అదంతా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం అంతా కవర్ చేసే మొత్తం అంతా కలిసేటట్టు మళ్ళీ కలుపుకోవాలి. ఇదంతా అంటుకున్నట్టే కలపాలి పిండి అంతా, అప్పుడే బాగా వస్తుంది. ఇలాగా కలుపుకోవాలి. దీన్ని ఒక హాఫ్ హాఫ్ అన్ అవరు మూత పెట్టి కొంతసేపు మ్యాగ్నెట్ అవ్వాలి. దీనిపైన ఒక హాఫ్ స్పూను బటర్ మళ్ళీ కొంచెం వేసుకొని మూత పెట్టుకొని, మూత కానీ ఒక క్లాత్ కానీ దాని మీద కవర్ చేసి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకో ఇలాగా చూడండి ఎంత బాగా వచ్చిందో పఫీగానే. ఇలాగ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. గోధుమ పిండితో కూడా చేసి ఒకసారి పెడతాను. ఇలాగ మీడియం సైజు ఉండలు చేసుకొని పక్కన పెట్టుకొని అన్నీ ఒకటి ఒకటి మామూలు మన ఇష్టం. నాన్స్ రౌండ్గా ఉంటాయి, ఓవల్ షేప్లో ఉంటాయి, ఎలాగైనా నాన్స్ చేసుకోవచ్చు కాబట్టి ఎలాగైనా చేసుకోవచ్చు.
ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఈ మొత్తం ఐటమ్స్కి ఏటేటి కావాలో అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. చేసిన తర్వాత ఒకసారి ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగా అన్నీ ఉండలు చేసుకొని పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత చపాతీ పీట మీద కానీ కింద టేబుల్ మీద కానీ చేసుకోవచ్చు. ఇలాగా పాముకొని మరీ పలచగా కాకుండా మరీ లావుగా కాకుండా అలాగా ఆ థిక్నెస్తో పామి కాల్చుకోవడం పెనం మీద. మామూలు నాన్ నాన్ స్టిక్ మీద కూడా ఇది కాల్చుకోవచ్చు. బాగా రెండు వైపున కాల్చుకోవాలి. అది నొక్కి నొక్కి కాల్చాలి, అప్పుడు చాలా బాగా వస్తాయి. బాగా నొక్కి కాల్చుకోవాలి. దీనికి ఇప్పుడేం కాల్చినప్పుడు ఏ బటర్ ఏం రాయవసరం లేదు. కాల్చుకొని బాగా ఈ మొత్తం ఐటమ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చారు, చూస్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూడండి ఎంత బాగా వస్తాయి. మొత్తం చుట్టూరు కూడా ఎప్పుడైనా నొక్కుంటూనే కాల్చుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకొని పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఐటమ్స్ అన్నీ చూసి చేసుకోండి. బాగా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. నొక్కి కాల్చుకుంటే మెత్తగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని భగవంతునికి నివేదిద్దాం. ప్లేట్లో తీసుకున్న తర్వాత దాంట్లోకి ఒక టీ స్పూను బటర్లోని ఒక కొంచెం ఒక హాఫ్ స్పూను కొత్తిమీర వేసుకొని రెండు కలిపి మొత్తం బటర్ ఆ నాన్ల మీద రాసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది అలా రాసుకుంటే. బటర్ నాన్ అన్నాం కదా, పూర్తిగా బటర్ రాసుకోవాలి. చాలా బాగుంటాయి. అది మెత్తగా వచ్చిందని కూడా తీసి చూపించిన ఆ క్లిప్స్ పోయాయి, అది బాగా వీడియో షూట్ అవ్వలేదు. ఇది కొంచెం చూడండి, చూడండి ఎంత బాగుంది. ఏదైనా రాధా మదన్ మోహన్కి నివేదించే మనం స్వీకరించాలి. నైవేద్యం పెట్టడానికి ఈ శ్లోకం చెప్పుకుందాం. ఓం నమో విష్ణు పాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినే నితి నామినే.
స్మరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.